నమస్తే. నాకెప్పుడు కూడా ఇలాంటి వార్తలు బ్రేకింగ్ న్యూస్లో భారతదేశం అంతటా వస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఏ మూలో అసలు పట్టించుకోకపోవడమో జరుగుతూ ఉంటుందన్నమాట ఇలాంటి వార్తలకి ప్రాధాన్యత ఇవ్వటంలో. అయితే ఏంటా వార్త అంటే మీలో కొంతమందికి తెలిసే ఉండొచ్చు. అరేబియా సముద్రంలో సోమాలియా దొంగల చేతిలో హైజాక్కు గురైనటువంటి ఎంవి రూయన్ అనే వాణిజ్య ఓడను భారత నౌకాదళం ప్రాణాలకు తెగించి కాపాడింది. జనరల్గా మన వాళ్ళని రక్షించడమే కాదు, పక్క దేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా రక్షణ కల్పిస్తూ ఉన్నది భారతదేశం. ఇదెంతో గర్వించాల్సిన విషయం. ఏంట డీటెయిల్స్ అంటే, ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ సుభద్రలతో పాటుగా సీ గార్డియన్ డ్రోన్ల సహాయంతో సక్సెస్ఫుల్గా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించింది. ఆపరేషన్లో భాగంగా భారత వాయుసేన తన సి సెవెంటీన్ రవాణా విమానం ద్వారా రెండు చిన్నపాటి యుద్ధ బోట్లను ఖచ్చితమైన ప్లేస్లో జారవిడిచింది. మెరైన్ కమాండోలు కిందికి దిగి సముద్రపు దొంగల ఆటను కట్టించారు. అలాగే బందీలను విడిపించారు. కాగా ఈ నౌకా సిబ్బందిలో ఏడుగురు బల్గేరియా జాతీయులున్నారు. దీంతో ఆ దేశ అధ్యక్షుడు రామన్ రాదేవ్ సోషల్ మీడియా వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, భారత ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆయన ఏమన్నారంటే, సముద్రపు దొంగల చేతికి చిక్కిన రొయన్ నౌకను, అందులోని ఏడుగురు బల్గేరియా జాతీయులను రక్షించడం కోసం భారత నౌకాదళం ఎంతో ధైర్య సాహసాలను ప్రదర్శించింది. మా దేశస్తులను కాపాడినందుకు భారత నేవీ సిబ్బందికి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు అని ట్వీట్ చేశారు. మీరు ఆ స్క్రీన్ షాట్ కూడా చూడొచ్చు. My sincere gratitude to P M Narendra Modi for the brave action of Indian Navy rescuing the hijacked Bulgarian ship Ruen and its crew, including seven Bulgarian citizens. ఇక ఈ ట్వీట్కి బదులిస్తూ ప్రధాని మోదీ కూడా ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే, Appreciate your message, President Bulgaria. We are happy that seven Bulgarian nationals are safe and will be returning home soon. India is committed to protecting freedom of navigation and combating piracy and terrorism in the Indian Ocean region అని చెప్పేసి ఆయన ఈ ప్రెసిడెంట్ ఆఫ్ బల్గేరియా ట్వీట్ని రీట్వీట్ చేస్తూ మాట్లాడినటువంటి విషయం. ఇక అంతకుముందు బల్గేరియా ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి అయినటువంటి మారియా గాబ్రియల్ కూడా భారత్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆమె చేసినటువంటి ట్వీట్ ఒకసారి చూడండి. I express my gratitude to the Indian Navy for the successful operation to rescue the hijacked vessel Ruen and its crew members, including seven B G అంటే Bulgaria nationals. Thank you for support and great effort. We continue to work together అని చెప్పేసి ఆమె ట్వీట్ చేశారు. అందులో ట్యాగ్ చేశారు నరేంద్ర మోదీని, అలాగే ఎంఈఏ ఇండియాని, డాక్టర్ ఎస్ జైశంకర్ గారిని కూడా ఇందులో ట్యాగ్ చేయడం మనం చూడొచ్చు. ఇక దీన్ని రీట్వీట్ చేస్తూ జైశంకర్ గారు తనదైన శైలిలో That's what friends are for అని చెప్పేసి ట్వీట్ కూడా చేయడం జరిగింది. అది కూడా చూడొచ్చు మీరు. అంటే స్నేహితులు ఉన్నది అందుకే కదా అని చెప్పేసి. సుమారుగా నలభై గంటల నిరంతర ఆపరేషన్లో రోవెన్ ఓడను రక్షించడం ద్వారా వాణిజ్య నౌకలను హైజాక్ చేయాలనే సోమాలియా సముద్రపు దొంగల ప్రణాళికలను భారత నావికాదళం విఫలం చేసింది. ఐఎన్ఎస్ కోల్కతా గత నలభై గంటల్లో సమన్వయ చర్యల ద్వారా మొత్తం పదిహేడు మందిని సురక్షితంగా రక్షించినట్లుగా భారత నావికాదళం కూడా తన ఎక్స్ ఖాతాలో వివరాలను వెల్లడించింది. సో ఇప్పుడు మీరు ఆ ట్వీట్ కూడా చూడొచ్చు. అండ్ అందులో కొన్ని వీడియోస్ని కూడా ఇండియన్ నేవీ కొన్ని వీడియోస్ని కూడా పబ్లిష్ చేసింది. అంటే ఈ ఆపరేషన్ని ఎలా చేశారు అనే దానికి సంబంధించి అవన్నీ కూడా కంపైల్ చేసి మీకు చివరిలో ప్లే చేస్తాను, చూడొచ్చు. సో మొత్తంగా భారతదేశం అన్ని విభాగాల్లో సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ముఖ్యంగా భద్రతా రంగంలో మనం చాలా పకడ్బందీగా ఉన్నాం. ఎక్కడా కూడా ఎలాంటి తేడా జరిగినా ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. మనల్ని మాత్రమే కాదు, మనల్ని నమ్ముకున్న దేశాలను కూడా రక్షించేటటువంటి బాధ్యతను మోస్తూ ఉంది భారత్. సో దీన్ని పెద్దన్నగా వ్యవహరించడము అని అంటారు. అందుకే భారత్ని విశ్వగురువు అని ఊరకనే అనలేదు. కాకపోతే సోకాల్డ్ అగ్రరాజ్యంగా పేరొందుతున్నటువంటి అమెరికా లాంటి దేశాల క్రెడిట్ని సంపాదించుకున్నాయి. సరే, ఏదో ఒక విధంగా సంపాదించుకున్నప్పటికీ అవి ఇప్పుడు నీరు గారిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. చూస్తున్నారు, దేశాల మధ్య యుద్ధాలు, అక్కడ ఆయుధ మాఫియా, ఆయుధ లాబీయింగ్లు చేసుకునే అగ్రరాజ్యంగా పేరు సంపాదించుకుంటున్నటువంటి అమెరికాకి ఇక్కడ పక్క దేశం కష్టాల్లో ఉంటే కాపాడుతున్నటువంటి భారత్కి మధ్య ఉన్నటువంటి తేడాని. ఇలాంటి వార్తలు ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళాలి అనేది మా ఆకాంక్ష. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.